సభాధ్యక్షులు మరి సింగపురం ఇందిరక్క గారు, మరి గౌరవనీయులు, మరి 30 సంవత్సరాలు ఈ ప్రాంతంలో మరి గ్రామ గ్రామాన అభివృద్ధి పంచుకున్న అభివృద్ధి ప్రదాత మరి మాజీ డిప్యూటీ సీఎం ప్రస్తుత ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారికి, ఈ వేదిక మీద ఉన్న జెడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచులు, మరి మండల ముఖ్య నాయకులు, మరి కాంగ్రెస్ కరడుగట్టిన కాంగ్రెస్ వాదులారా, ఈరోజు మరి ప్రస్తుత పరిస్థితుల్లో మరి రాష్ట్ర రాజకీయాల్లో పెను మార్పులు సంభవించింది. అందులో భాగంగానే మరి ఘన్పూర్లో కూడా మరి నిన్న మొన్నదాకా మరి బీఆర్ఎస్ కాంగ్రెస్ అని పోటీ పడి అందరం ఇవాళ ఒకటే పార్టీ చేద్దాం. మరి మనకు మొన్న వచ్చిన ఎన్నికల్లో కాంగ్రెస్కు బీఆర్ఎస్కు కలిసి మరి 1,90,000 పైచీలకు వచ్చినాయి. మరి రేపు కూడా అందరం కలిసి మరి డాక్టర్ కడియం కావ్య గారిని మన వరంగల్ ఎంపీ పార్లమెంట్ అభ్యర్థిగా మరి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి సూచనల మేరకు మరి ఇక్కడ అభ్యర్థిగా పంపించడం జరిగింది. వారిని అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా మన కార్యకర్తలందరినీ కోరుచున్నాం. ఇంకోటి, ఇందాక కొంత మా వెంకన్న చెప్పిండు, అలా అటువంటిది ఏముండదు. ఎవరు పోయినా గతంలో లేదు, కడియం శ్రీహరి గారి దగ్గరికి ఎవరు పోయినా పని చేస్తాడు. ఆ నమ్మకం మాకుంది, అందరికీ ఉన్నది, అందరికీ ఉండాలి. రెండో విషయం ఏంటంటే, మేము నిన్న వచ్చినా మొన్న వచ్చినా మీరు గత 10 సంవత్సరాలు అధికారం లేకున్నా కానీ మీరు అధికారంలో ఉన్నారు. మీకు మీ సభ చెప్తున్నా, మా మండలంలో మరి మీకు మీ గ్రామాల్లో కానీ మండలంలో కానీ పదవుల విషయంలో కానీ మీ ముందే మీరు ముందుండాలి, మీ వెంట మేము ఉంటాం. మేము ఒక నీడ లాంటి కడియం శ్రీహరి గారి నీడ లాంటి నీడ కోసం వచ్చినాం. మరి మేము ఎమ్మెల్యే గెలిపించినాం కాబట్టి మరి సార్లు వచ్చినాం. ఇక్కడ తారతమ్యం ఏం లేదు, మరి మీరు మిమ్మల్ని ఏం లేదు. మరి ఇక్కడ అందరం కలిసి మరి కావ్య గారిని గెలిపిస్తే, ఇక్కడ కాంగ్రెస్ జెండా ఎగిరిస్తే మరి బీఆర్ఎస్ మరి దొరల గడి కూల్చే విధంగా మరి ఎంపీ అభ్యర్థి గెలిపిస్తేనే ఇక్కడ దొరల ఆధిపత్యం తగ్గించినట్టు అని చెప్పి మీ అందరికీ విన్నవిస్తున్నాను. మీ అందరికీ ఈ అవకాశం ఇచ్చిన మరి కాంగ్రెస్ వాదులకు మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు ముగిస్తున్నాను. జై కాంగ్రెస్.